నమస్కారం ఇవాళ నవంబర్ ఇరవై ఇండియా సౌత్ ఇండియా చాప్టర్ యొక్క కార్యక్రమాలు కొన్ని జరిగినాయి ఇవాళ ప్రధానంగా దాదాపు ముప్పై ఐదు మంది గ్రాండ్ మాస్టర్స్ బ్లాక్ బెల్ట్స్ ఇతర బెల్ట్స్ కూడా ரெண்டு தெலங்கண ஆந்திராண்ட்ஸர் தமிழ்நாடு மூடு சவுத் இண்டிய மீட் இவ்ளோ இவ்வளோ ஆந்திர தெலங்கான தமிழ்நாடு அண்ட் மாஸ்டர்ஸ் வச்சி வாழ்க்கை பெல்ஸ் ஜெரி దీనికి ప్రధానంగా ఇవాళ ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మంత్రి గారు ఎమ్మెల్యే గారు సీనియర్ ఎమ్మెల్యే గారు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది అదేవిధంగా రామకృష్ణ గారు మన బీజేపీ ప్రెసిడెంట్ గారు ఇక అతిథులు చాలా మంది రావడం జరిగింది ఈ యొక్క న్యూ మాన్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియాలో ఒక ప్రత్యేకత ఏంటంటే దేశంలో ఎన్నో అద్భుతమైన సంస్థలు ఉన్నప్పటికి కూడా రవికుమార్ గారు గ్రాండ్ మాస్టర్ గారు శ్రీని నలభై నల దాటింది యాభై ఏళ్ళు వచ్చింది స్థాపించి భారతదేశం వ్యాప్తిగా భారతదేశం అంతా కూడా దీన్ని వ్యాప్తి చెందినటువంటి చేసి దాదాపు రాష్ట్రాల్లో ఈరోజు ముందుకు పెడుతూ ఈరోజు బాలికల నుంచి పోలీస్ బెటాలియన్స్ వరకు కూడా అదే విధంగా ట్రైనింగ్ అందజేస్తూ ఒక భారీ సంస్థగా ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లు రాజకీయ వేతలు నాటిక నాయకులు వ్యాపారవేత్తలు అందరి కూడా ఈ యొక్క ప్రోత్సాహాన్ని మాకు ఇస్తూ ఒక సక్సెస్ఫుల్ ఆర్గనైజేషన్ గా ఇండియా వరకు ఇండియా అంతా కూడా మేము వ్యాప్తి చేయడం జరిగింది ప్రత్యేకంగా నేను దీనికి ఆన్రబుల్ ప్రెసిల్ ప్రెసిడెంట్ ఆండ్రేక్ చేస్తున్నాను వారి యొక్క గారు ప్రెసిడెంట్ మన చక్రపాణి గారు అదే విధంగా రామకృష్ణ గారు రమేశ్వర్ రామకృష్ణ గారు రావడం జరిగింది ఇవాళ కార్యక్రమంలో బెల్ట్స్ పదవంతో పాటుగా నష్టం పేట మా అమ్మ జన్మించినటువంటి ఊరు నాకు చాలా సాధించే ఉన్నటువంటి ఊరు చిన్నప్పటి చూడ ఇక్కడ నేను ఆ సన్నిహితులు ఉన్నారు ఇక్కడ ఒక సైలెన్స్ ప్లేస్ ప్రెస్ మీట్ ఇక్కడ ఒక అకాడమీ స్థాపించాలనేది మా యొక్క ధ్యేయం ఇక్కడ దానికి వెంటనే ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే గారు శ్రీ తెల్లవడ అరవింద్ బాబు గారు చికలూరుపేట ఎమ్మెల్యే గారు మన పత్తిపాటి పుల్లారావు గారు ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని గవర్నమెంట్ తీసుకెళ్లి దీన్ని చేస్తామంటే ఇద్దరు కూడా చేయడం జరిగింది ఇది చాలా సుఖ సూచన ధన్యవాదాలండి మీకు నమస్కరిస్తున్నాము మా అదే విధంగా

పుట్టి పెరిగిన విజంగళ గారి యొక్క స్టాచ్యూ ఎక్కడ పెడితే బాగుంటుందని ప్రపోజ్ చేసినప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మాకు ఎమ్మెల్యే ఇద్దరు కూడా సహకరించి రామకృష్ణ గారు కూడా దానికి స్థానం కూడా ఎక్కడ పెడదాం అనేది ఇవాళ చూసి నిర్ణయించడం జరుగుతుంది కాబట్టి ఇది ఇవాళ కార్యక్రమం ఇంక ఇదే కాకుండా ఇవాళ హైలైట్ ఆఫ్ ద కార్యక్రమం ఏంటంటే గుంతు ఒక సిలబస్ అనేది లేదండి ఇది సాధ్యమైంది ఎందుకంటే సీజో శ్రీ రవికుమార్ గారు గ్రాండ్ మాస్టర్ గారు వారి యొక్క అనుభవాన్ని పెట్టుకుని ఒక ఇనిషియల్ సిలబస్ ఒకటి ఏర్పాటు చేసి ఫ్యూచర్ లో దీని ఒక యూనివర్సిటీ చేయడం అనేది ప్రపంచంలో ఎక్కడ లేదండి మొదటి యూనివర్సిటీ ఇది మన భారతీయులకి తెలుగు వారికి ఆంధ్రులకి అందరికీ కూడా గర్వకారణండి సో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం ఈ ఇన్ని కార్యక్రమాలని కూడా సక్సెస్ చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వారికి అదే విధంగా ఇంత దూరం నుంచి వచ్చినటువంటి పెద్దలకి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ యొక్క కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుగుకోవడం అనేది పాత్రికే సోదరులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ఖచ్చితంగా మీ ఒక మద్దతుతో ఈ న్యూ బోన్ స్కూల్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఒక యూనివర్సిటీ కూడా స్థాపించడానికి మేము ముందుకెళ్తాం అదేవిధంగా ఆక్స్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా వారు కూడా వారి స్థలాన్ని ఇచ్చి అకాడమీ పెట్టుకోవడం జరిగింది ఈ అకాడమీ రానున్న రోజుల్లో ఒక యూనివర్సిటీగా తయారైతే ఇది ప్రపంచంలో జపాన్ లో ఎక్కడ కూడా లేనటువంటి ఒక గొప్పతనం మన తెలుగు రాష్ట్రానికి మన జిల్లాకి మన తెలుగువారికి ఒక ఒక మైల్ రాయిగా నిలిపోతుంది అనేది మీ అందరూ మనవి చేస్తూ నా వంతు ఇవాళ ఈ శిలా విగ్రహానికి కానీ అకాడమిక్ కానీ ఎంతో సహకారం చేస్తున్నటువంటి అద్భుతమైన నాయకత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుతుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్